మన గార్డెన్లో కొన్ని రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయండి. కాలీఫ్లవర్ అయితే ఇది సీజన్ కదా, క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటివన్నీ ఈ వింటర్ సీజన్లో బాగా వస్తాయి. మన గార్డెన్లో కూడా హార్వెస్ట్కి అయితే రెడీగా ఉన్నాయి. ఇది చింత మొక్క, బ్లాక్ టబ్లో వేశాను నేను, ఎంత బాగా వచ్చాయో. అలాగే చోచో అండి, ఇవి కూడా ఈ వింటర్ సీజన్లోనే హార్వెస్ట్కి రెడీగా వస్తాయి. ఇప్పుడు కూడా కొన్ని రెడీగా ఉన్నాయి. ఇవి చూడ్డానికి కొంచెం సొరకాయ పాదులాగా ఉంటుంది. ఇదిగోండి కాయలు ఈ గ్రిల్స్ మీద వాటి మీద రెండు బ్యాగుల్లో పెట్టాను నేను. అటువైపు కొన్ని వచ్చాయి, ఇటువైపు కొన్ని. సరిగ్గా కనిపించట్లేదు, అంటే అన్నీ అల్లుకొని ఈ జియో వైర్ మీదని కొన్ని రకాల తాళ్ళు అవి సపోర్ట్ కోసం కట్టిన వాటి మీదన అట్లా ఉన్నాయన్నమాట. అందుకని హార్వెస్ట్ చేసేటప్పుడు సరిగ్గా కనిపించవని మీకు ముందే చూపిస్తున్నాను. ఈరోజు హార్వెస్ట్లో అయితే ఈ వీటితో పాటు మరికొన్ని రకాల కూరగాయలు ఉన్నాయి, అన్నింటినీ హార్వెస్ట్ చేసుకుంది. ఇదిగోండి ఈ పాదుని ఎప్పుడు పెట్టొచ్చు అని అంటే ఇప్పుడు పెట్టొచ్చు అని అడుగుతున్నారు. ఇవి వర్షాకాలంలో నాటుకుంటే ఈ వింటర్లోని హార్వెస్ట్కి వస్తాయన్నమాట. అంటే 3 మంత్స్ టైం పడుతుంది ఇవి నాటిన తర్వాత. ఫస్ట్ కొంచెం స్లోగా గ్రోత్ ఉంటుంది, కొంచెం ఒక 1 or 2 months తర్వాత ఫాస్ట్గా గ్రోత్ ఉండి పోతుంది వస్తుందన్నమాట. చిన్న కాయలు కూడా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను నేను. పెద్ద కాయలు ఇప్పుడైతే హార్వెస్ట్ కాకుండా చాలా చిన్న కాయలు ఎలా స్టార్ట్ అవుతాయంటే ఇవి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. పోతేమో మగ పువ్వులు అయితే మేల్ ఫ్లవర్స్ అయితే గుత్తులు గుత్తులుగా వస్తాయి, ఫిమేల్ ఫ్లవర్స్ అయితే కాయతో పాటు పూత వస్తుంది. సేమ్ మనకి బీరకాయ సొరకాయ ఎలా వస్తుందో అలాగే వీటికి కూడా వస్తాయి అన్నమాట. సో వాటికి పాలినేషన్ అది చేయనక్కర్లేదు, వాటంతలావే కాయలుగా వస్తాయి. ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న కాయలు, ఇవి ఒక 1 వీక్ 10 డేస్కి హార్వెస్ట్కి వస్తాయి అన్నమాట. నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో చాలా రకాల కూరగాయలు ఉన్నాయి హార్వెస్ట్కి. ఇక్కడ చోచో ఉన్నాయి చూడండి, కాయలు ఎంత బాగా వచ్చాయో. ఆ చిన్న కాయలు ఇంకా ఉన్నాయి, ఇప్పుడైతే రెడీగా కొన్ని ఉన్నాయి. అలాగే టమాటోస్ వచ్చాయి. ఇక్కడ నేను 2 బ్యాగుల్లో పెట్టాను చోచోని. అలాగే చిక్కుళ్ళు కొన్ని ఉన్నాయి. చాలా రకాల కూరగాయలు ఉన్నాయి. ముందుగా అయితే మనం చోచోతో స్టార్ట్ చేద్దాం హార్వెస్ట్. ఇది వర్షాకాలంలో నాటుకుంటే చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ సీజన్ అంతా కాస్తాయండి. మళ్ళీ వేసవి వచ్చేటప్పటికి మాడిపోయినట్టుగా అయిపోయి ఇంకా పోతాయి అన్నమాట. అంటే వేడిని తట్టుకోలేవు ఎక్కువ ఈ చెట్లు. ఇలా లేతగా ఉన్నప్పుడు తీసుకుంటేనే బాగుంటాయండి. ఇగోండి ఇవి చిన్న కాయ, ఇంకా టైం పడుతుంది. ఇక్కడ ఒకటి ఉంది.
ఇవి చాలా ఫాస్ట్గా గ్రోత్. ఇప్పుడు ఈ చిన్న కాయలన్నీ 1 వీకే మళ్ళీ మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇటువైపున అయిపోయినాయి, ఇంకా అటువైపు కొన్ని కాయలు ఉన్నాయి. 2 బ్యాగుల్లో పెట్టాను నేను, ఇటు ఒక బ్యాగు అటు ఒక బ్యాగు పెట్టాను. ఇదిగోండి, దాని పాదును కూడా మనం చాలా తేలిగ్గా గుర్తుపట్టవచ్చు. కొంచెం దోశలా కాకుండా కొంచెం సొరకాయ అంత పెద్ద సైజు కూడా కాకుండా మీడియం సైజుగా ఉంటాయన్నమాట దీని ఆకులు. ఇక్కడ ఉండాలండి, ఇందులో సరిగ్గా కనిపించట్లేదు. దీనికి ఆ కాడ అన్నది చాలా సన్నగా ఉంటుందన్నమాట. మరీ అంత చాలా ఒక సన్న దారంలా ఉంటుంది దానికి అటాచ్ చేసి. ఇదిగోండి, ఇంకా పెద్దవి అవుతాయి, కానీ ఇలా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మనం వీటిని రోటీలోకి గ్రేవీలాగా గ్రేవీతో చేసుకోవచ్చు, కర్రీ చేయవచ్చు, లేదంటే పప్పులో వేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, చాలా రకాలుగా చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఎలా చేసుకున్నా బాగుంటుంది. ఎందుకంటే సొరకాయ వీటిలాగే ఉంటుందన్నమాట టేస్ట్. జుచ్చిని సొర ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో ఇంకా ఇంతే ఉన్నాయి, 6 కాయలు వచ్చినట్టున్నాయి. ఇంకా చాలా పూత వస్తుంది. ఇది ఇంచుమించు మార్చి వరకు కాస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు క్రీపర్ కూడా ఇప్పుడిప్పుడు ఇంకా బాగా అల్లుకుంటుంది. ఇది రెండవ హార్వెస్ట్ అనమాట. ఇంతకుముందు ఒకసారి హార్వెస్ట్ చేసుకున్నాం, ఇప్పుడు ఒక హార్వెస్ట్. మిద్దె తోట అడవిలా ఉంటుందండి అసలు. చూసారు కదా, అటు ఇటు వచ్చాయి. ఇంకా చిన్న కాయలు ఉన్నాయి. ఈ రోజుకైతే మనం 6 కాయలు హార్వెస్ట్ చేసుకున్నాం. దీని తర్వాత ఇక్కడ టమాటాలు ఉన్నాయి, నెక్స్ట్ హార్వెస్ట్ చేసుకుందాం. ఇది పడి వచ్చిందా అండి. ఇది కూడా ఎంత హైటో, చాలా హైటు, చాలా గుత్తులు. దీనికి అంటే బీన్స్ వాటిలో వచ్చిందనమాట. అవి అయిపోయిన అవి తీసేసాను, ఇంక ఇది ఉండిపోయిందనమాట. ఇక్కడ లాంగ్ బీన్స్ ఉండే కదా, వాటిలో వచ్చింది ఇది. చూడండి, మంచి కలరు, సైజు ఎంత బాగున్నాయో ఈ టమాటోస్ అయితే. ఇంకా లాంగ్ బీన్స్, ఫ్రెంచ్ బీన్స్ ఇక్కడ అయిపోయినాయి, అవి తీసేసాను. ఇంక ఈ టమాటాలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు నారు వేసాను, నారు ఇందులో నాటుకోవాలి. నాలుగే నాలుగు కాయలు వచ్చాయి, కానీ 4 కాయలు కూడా మంచి సైజు వచ్చాయి. చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. వీటి విత్తనాలు తీసి మనం వేసుకుంటే చాలా బాగా వస్తాయి.
తర్వాత ఇక్కడ కొన్ని ఉన్నాయండి, ఇవన్నీ పడి వచ్చినవే. అందుకోసమే ఒక సపోర్టు అది సరిగ్గా ఇచ్చే అంత అంటే వాటికి ఏది ఉండదనమాట సపోర్ట్. ఎక్కడికక్కడే మధ్య మధ్యలో ఈ ఆకుకూరల టబ్బుల్లో అది వచ్చినప్పుడు వాటికి సపోర్ట్ ఇవ్వలేమన్నమాట. కరెక్ట్గా అక్కడ ఏమీ ఉండదు. చిన్న కర్రలు పాతి ఇచ్చినా సరే అవి ఉండట్లేదనమాట, ఈ బరువుకి వాలిపోతున్నాయి. ఇలా పడి వచ్చినవే బాగా వస్తున్నాయండి టమోటాలు. వేసే మనం నారు వేసి నాటుకునే వాటికంటే ఇలా వచ్చినవే వస్తున్నాయి. అందుకోసం నేను వేరే ఏ మొక్కలు వచ్చినా తీసేస్తాను, కానీ టమాటా వచ్చినప్పుడు మాత్రం టబ్లో ఒక్కొక్కటి వదిలేస్తూ ఉంటాను. ఎందుకంటే అవి మనకి రోజువారీ అవసరం అనమాట, ఎక్కువ వాడుతాం కాబట్టి, టమాటాలు ఎక్కువ అవసరం కాబట్టి ఇవైతే ఉంచేస్తాను. ప్రతి బ్యాగ్లోనూ టబ్లోను ఎక్కడొచ్చినా ఏ మొక్కల్లో వచ్చినా సరే ఒక మొక్కను ఎక్కువ వస్తే అన్నీ తీసేసి ఒకటి వదిలేస్తానమాట. ఇందులో కూడా ఈ నిమ్మ చెట్లో కూడా వచ్చిందండి బాగా, దీనికి కాయలు ఉన్నాయి. ఆ చెట్టు కొంచెం ఎండినట్టుంది కొంచెం, అందుకని పూర్తిగా తీయట్లేదు. కొన్ని కాయలు తీసాను, చూద్దాం. ఎండిపోయినట్టయితే పూర్తిగా నెక్స్ట్ తీసేయచ్చు, లేదంటే కొంచెం కలర్ వస్తాయి అనేసి ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి. మళ్ళీ చాలా లేత మొక్కలు వస్తున్నాయండి. ఇవి మనకి హార్వెస్ట్ చేస్తున్నాయి. ఇంకా అటువైపు ఉన్నాయి ఇంకొన్ని అక్కడక్కడ. ఇగోండి సంపెంగలో ఒకటి ఇలా పడి వచ్చినవే. సంపంగిలి కోసం మనం ఫెర్టిలైజర్స్ ఇస్తాం కదా, ఇక్కడ ఒక చూసుకోలేదు, మార్నింగ్ పువ్వులు తీసినప్పుడు ఒకటి ఉండిపోయింది సంపంగి పువ్వు. వాటికి ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఇంకా వీటికి అంటూ ఏం ఉండదు. సంపంగిలకి పువ్వుల కోసం మనం ఫెర్టిలైజర్స్ ఇస్తాం కదా, అవే వీటికి. ఇంకా చిన్న మొక్కలు అయితే చాలా వస్తున్నాయి. ఇగోండి ఇక్కడేమో చెర్రీ టమాటోస్ ఉన్నాయి. అటువైపు ఒకటి, ఇటువైపు yellow cherry tomato, red cherry tomato. ఇక్కడ ఎండ సరిగ్గా రాక కానీ హైట్ అయితే బాగా వచ్చింది. ఫస్ట్ వచ్చినంత బంచెస్ లాగా ఇప్పుడు రావట్లేదన్నమాట. టమోటాలకి కొంచెం ఎండ ఉండాలి, మరీ ఎక్కువ షేడ్ అయిపోయినా సరే అది అంత హెల్తీగా రావన్నమాట. చూడండి ఈరోజు ఎన్ని టమోటాలు వచ్చాయో. ఇక్కడ బీర మళ్ళీ స్టార్ట్ అయిందండి. ఈ మధ్య నేను మీదకి రాలేదు, అసలు ఎన్ని బీరకాయలు పోయాయో పాలినేషన్ లేక మీకు చూపిస్తాను తర్వాత. ఇది కాలీఫ్లవర్ అండి. ఇవి నేను సెప్టెంబర్లో నాటాను. ఎంత బాగా వచ్చాయో చూడండి, ఎంతెంత ఫ్లవర్స్ వచ్చాయి, చాలా హెల్తీగా వచ్చాయి. చెట్లు అయితే చూడండి ఎంత పెద్ద ఆకులు వచ్చాయో, ఒక్కొక్క ఆకు చాలా పెద్దగా ఉంది.
ఇది 4 మంత్స్, 4 మంత్స్కి కొంచెం తక్కువ అండి, 3 మంత్స్కి పైన అయింది. ఒక 110 రోజులు అలా అయినట్టుంది. సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఈ విత్తనాలు వేస్తే డిసెంబర్ లాస్ట్ వీక్కి మనకి హార్వెస్ట్కి వచ్చాయన్నమాట. నేను ఎక్కువ పెట్టలేదు, ఒక 6-7 ఏడో ఎన్నో పెట్టాను. సో ఈరోజైతే ఒక 3 హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు ఒకటి మామూలుగా ఇంట్లో వాడుకోవడం కోసం తీసేసాను ఒకటి, అది వీడియో తీయలేదు. ఇక్కడ ఒకటి ఉందండి, ఇది కూడా మంచి సైజ్ వచ్చింది. చెట్లు కూడా చాలా పెద్ద వచ్చాయి. నేను బ్లాక్ టబ్లో పెట్టాను అనమాట. ఒక టబ్లో ఒక్కో దాంట్లో ఒక్కొక్కటి, ఒక్కో దాంట్లో 2 పెట్టాను. ఇవి 100 రూపీస్ టబ్స్. సో వీటికి పోషకాలు కూడా బాగా ఇచ్చాను కాబట్టి మంచి హైట్ చెట్లు కూడా బాగా వచ్చి పెద్ద సైజు పూలు వచ్చాయి. వీటి విత్తనాలు కూడా, ఇది హైబ్రిడ్ అండి. ఇదిగోండి, నేను ఈ ఫ్లవర్ చూసే ఈ విత్తనాలు తీసుకున్నాను అనమాట. ఇక్కడ లోకల్ షాప్లో తీసుకున్నాను. ఎంత బాగుందో చూసారా, వైట్గా చాలా పెద్ద పువ్వు కనిపించింది. ఇది హైబ్రిడ్ కాబట్టి అంత సైజ్ వచ్చింది. మనకి దేశవాళీ అంత అయితే ఇంత రావు, కానీ టేస్ట్ అయితే దేశవాళీనే బాగుంటుంది. మనం ఫ్రై చేసుకున్న కూర కర్రీగా రోటీలోకి చేసుకున్న దేశవాళీ ఫ్లవర్ అయితేనే బాగుంది టేస్ట్. ఇది కొంచెం మెత్తగా అయిపోతుంది అనమాట, పోపులో వేస్తే కొంచెం ముద్దుగా అయిపోతుంది. అంత అయితే నచ్చలేదు టేస్ట్. కానీ ఏదో అది చూసి, ఆ ఫ్లవర్ చూసి చాలా బాగుంది, మంచి సైజు ఫ్లవర్స్ వచ్చాయి కదా అని చెప్పి నేను ఈ విత్తనాలు తీసుకున్నాను. ఏవైనా సరే దేశవాళీ విత్తనాలే మంచిదండి, హైబ్రిడ్ కంటే దేశవాళీ టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. ఇందులో చాలా విత్తనాలు ఉన్నాయి, కొన్నే వేసాను, ఇంకా చాలా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను ఎప్పుడును. నెక్స్ట్ మనకి 2-3 ఇయర్స్ వరకు ఇవి వాడుకోవచ్చు అనమాట. బయట ఉంటే పోతాయి. తర్వాత ఇక్కడ నల్ల వంకాయలండి, బ్లాక్ బ్యూటీస్. అసలు వీటి ఆ షైనింగే వేరు, ఎంత బాగా మెరిసిపోతాయో, చాలా బాగున్నాయి కదా, చాలా షైనీగా ఉన్నాయి. బ్యూటీ పార్లర్కి వెళ్ళినా సరే అంత షైనింగ్ అయితే ఎవరికి రాదనుకుంటా. ఈ వంకాయలకి ఏమీ చేయకపోయినా సరే చాలా బాగా మెరిసిపోతూ ఉంటాయి. చూసారా ఎంత ఇది వీడైతే చాలా వచ్చేసిందండి. ఇది గ్రాఫ్టెడ్ కదా, ఇదిగోండి అంటు మొక్క. దీన్ని చిన్న వంకాయలు అటు వస్తాయి చూడండి, ముళ్ళు ఉంటాయి కదా, ఇదిగోండి ముళ్ళు కనిపిస్తున్నాయి. ఇవి పెన్నడ వంకాయలండి.
ఇంతకుముందు వచ్చినంత రావట్లేదు, కానీ పర్వాలేదు. నెక్స్ట్ ఒక వీడియోలో మీకు చూపిస్తానండి. వంకాయలు అయితే అసలు చాలా రకాలు ఉన్నాయి మన గార్డెన్లో, 10 రకాలు ఉంటాయేమో. ఇంకా కొన్ని కాయలు రాలేదు, తెలియట్లేదు. కొన్ని కాయలు వస్తున్నాయి, కానీ అవేవి నేను వేయలేదనమాట. అందులో ఒక రకమే వేశాను నేను. ఇటలీ నుంచి తెప్పించిన విత్తనాలు, ఇటలీ వెరైటీ ఒకటి వేశాను. దానికి పూత వస్తుంది. ఎలాంటి కాయలు వస్తాయో చూడాలి. మిగతావన్నీ పడి వచ్చినవి అనమాట. చాలా రంగురంగుల వంకాయలు వస్తున్నాయి. అవన్నీ గార్డెన్లో, అంటే ఆ కొత్త రకాలు ఏం కాదు, పాత రకాలే, అందరికీ తెలిసినవే. కాకపోతే పడి వచ్చిన మొక్కలకి ఎన్ని రకాలు వస్తున్నాయి, ఒకేసారి చాలా రకాలు హార్వెస్ట్ చేయవచ్చు. ఇంకొక 10 డేస్ తర్వాత, ఒక 1 వీక్ తర్వాత అయితే అన్ని వంకాయలు, అంటే చెట్టుకి వెరైటీకి రెండో మూడో కాయలు వస్తాయి. అంటే అన్నీ నాటు వంకాయలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇంతకుముందు మన గార్డెన్లో ఉన్నవి అవి కాయలు చెట్లకే పండిపోతే ఒక్కోసారి అలా వదిలేస్తానమాట. చెట్లు తీసేసి మళ్ళీ నేను బయట పడేయను కదా, మన గార్డెన్లో ఏ చెట్లు అయినా సరే మళ్ళీ అవి నేను గార్డెన్లో ఈ బ్యాగులు నింపడానికి వాడతాను కాబట్టి అవి ఎక్కడో 1-2 కాయలు అలా వదిలేసినవి అన్నీ చిక్కుళ్ళు, కాకర, టమాటో, వంకాయ నారు వాటంతలు అవే వచ్చేసి కాస్తున్నాయండి. చాలా వరకు అయితే అలాగే ఉన్నాయి. కాకపోతే ఈ గ్రాఫ్టెడ్ వంకాయలంతా ఈల్డ్ రాదనమాట. ఈ గ్రాఫ్టెడ్ వెరైటీ అయితే చాలా ఈల్డ్ వస్తుంది, ఎక్కువ రోజులు కూడా కాస్తున్నాయి అన్నమాట ఈ కాయలు. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఇప్పుడు 2 రకాలు హార్వెస్ట్ చేసాం, ఇది ఒక రకం అనమాట. 3 రకాలు ఈరోజు. ఇవి ఒక రకం అండి, ఇవి చాలా బాగున్నాయి. ఇది కూడా పడి వచ్చిందే. ఏంటో పైన గ్రీన్ కలర్ వచ్చి కిందనేమో డార్క్ వైలెట్, కాయ పెరిగే కొలది కొంచెం లైట్ కలర్ అవుతుందన్నమాట. ఇది ఒక కలరు. తర్వాత పచ్చిమిరపకాయలు ఉన్నాయండి, పండిపోతున్నాయి. ఒక చెట్లో 2 చెట్లు హార్వెస్ట్ చేస్తే ఉన్న వదిలేస్తే అన్నీ పండిపోతున్నాయని ఈరోజు కొన్ని పండు కొన్ని పచ్చివి హార్వెస్ట్ చేద్దామని. ఇవి చూడటానికి చిన్నగా ఉన్నాయి కానీ చాలా స్పైసీగా ఉంటాయి, పండిపోతాయండి అంతే, వాటి సైజే అంత. ఇంకంతకంటే అవేవి పెద్దగా రావన్నమాట. చిన్న చిన్న కాయలు, కానీ 2-3 వేసుకుంటే చాలు, చాలా ఘాటుగా ఉంటాయి. ఇందులోని ఇది స్వీట్ కార్న్ కూడా వేయలేదండి. ఆ పొత్తులు సరిగ్గా రాలేదనమాట. అప్పుడు మల్టీ కలర్ బాగా వచ్చాయి కానీ వేరే ఏదో సరిగ్గా రాలేదు. రాకపోతే ఇంకా అవి తీసేసి మళ్ళీ ఇందులో పడేసాను, బ్యాగ్లో పడేసాను. వాటి నుంచి వచ్చిన మొక్కలు అనుకుంటా, చూడాలి మరి ఏమన్నా వాటికి వస్తాయో రావో తెలియదు కానీ అవి కూడా వేయకుండానే వచ్చేసాయి మొక్కజొన్న పొత్తులు మొక్కలు కూడా. అది స్వీట్ కార్న్ ఎల్లో లేదంటే రెడ్ ఏదో అయి ఉంటుందేమో మరి.
ఇదిగోండి, చిన్నగానే ఉంటాయి కానీ పండిపోతూ ఉంటాయి. మిర్చి ఒకటి ఎక్కువ అవసరం అండి. ఇవి తీసేస్తే మధ్యలోనే తీస్తూ ఉంటాను రోజు మార్నింగ్, ఏ రోజుకి ఆ రోజు కొన్ని తీసుకుంటాము. అయినా సరే ఎక్కువ చెట్లే ఉన్నాయి కొంచెం. అవి 2 చెట్లకి హార్వెస్ట్ చేస్తే ఇంకో 2 చెట్లు ఇట్లాగా పండిపోతున్నాయి అన్నమాట. ఇంకో చెట్టు ఉంది, దానికైతే పూర్తిగా పండిపోయినాయి. చాలా డార్క్గా ఉంటాయి. ఇదిగోండి, ఇక్కడేమో లైట్ కలరు, వైట్లో షార్ట్ వెరైటీ అనమాట. ఇంక ఇక్కడ అయిపోయినాయి, అటు అటు ఉన్నాయి. ఇంకొక 2 చెట్లు ఉంటాయి, ఆ చివర ఒకటి ఈ చివర ఒకటి. ఇంకా అవి కూడా హార్వెస్ట్ చేసేసుకో. ఇదిగోండి, ఇదైతే మొత్తం పండిపోయింది అనమాట. వైట్ లాంగ్ కాయంతా కలర్ వచ్చేస్తుంది. ఈ మధ్యన కొంచెం బిజీగా ఉండి అసలు మేడ మీదకి రాలేదు. హార్వెస్ట్ కూడా ఏ రోజుకి ఆ రోజు ఏవో కావాల్సినవి హార్వెస్ట్ చేసుకోవడం తప్పితే వీడియోలు కూడా తీయలేదు అసలు. కొన్ని కూరగాయలు వీడియో తీయకుండానే అయిపోయినాయి. మొక్కలు కూడా కొన్ని నాటాను, ఇంకా నాటాలండి. మొక్కలు నాటాలి, నాటిన మొక్కలకి మళ్ళీ ఫెర్టిలైజర్స్ అవి వేయాలి. ఎందుకంటే ఈ టైంలోనే అది ఆ గ్రోత్ టైంలోనే వేస్తేనే చెట్లు కొంచెం బాగా పెరిగితే కాయలు బాగా వస్తాయి. లేదంటే చిన్న చిన్న చెట్లకే కాయలు వచ్చేస్తాయి, గ్రోత్ అన్నది ఉండదన్నమాట సరిగ్గా. ఇక్కడ 2 వంకాయలు ఉండిపోయినాయి, చూసుకోలేదు. ఇలా మధ్య మధ్యలో మనకు వంకాయలు, కాకరకాయలు, కాకర లేవులేండి తీసేసాను, ఇంకా అడవిలా అయిపోతుందని. ఎక్కడో ఒకటి, ఇది ఎక్కడో ఉండిపోయింది అంతేగాని ఒక చెట్టే ఉంది, దీనికి ఒక కాయ వచ్చింది. ఇక్కడ కొన్ని లాంగు చెల్లీస్ ఉన్నాయి.
వారంకి ఒక కనీసం పావు కిలో అన్నా దొరుకుతాయండి చిల్లీస్. మనం అలాగ అన్ని చెట్లు చూసుకుంటూ వెళ్తే చిల్లీస్ కూడా కొనే పని అయితే లేదు, బయట ఏం కొనక్కర్లేదు, సరిపడా వస్తున్నాయి అన్నమాట. కూరగాయలు, పచ్చిమిరపకాయలు వస్తున్నాయి, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, పొటాటోస్ ఇవి అయితే కొనుక్కోవాలి. ఎందుకంటే ప్లేస్ ఉంటే అవి కూడా వేసేసి పండించేస్తాము, కాకపోతే అంత ప్లేస్ లేదు, అందుకని ఇంకా వాటికైతే కొనాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ కొన్ని ఎల్లో టమాటోస్ ఉన్నాయండి చెర్రీస్లోని. ఇది క్రీపరే, కాకపోతే ఇంకా లాస్ట్ అయిపోయింది, తీసేద్దాం అనుకున్నాను, మళ్ళీ వచ్చాయి గుత్తులు. ఇంక ఇవి అయిపోయిన తర్వాత తీసేయాలి. కొత్తగా వేసిన నారు ఉంది, రెడీగా ఉంది. ఇవి తీసేసి అవి వేసుకుంటే మళ్ళీ కొంచెం బాగా వస్తాయి. ఎందుకంటే ఈ మధ్యన అసలు టెర్రస్ మీదకి రాక అసలు ఎన్ని బీరకాయలు పోయాయో, కనీసం ఒక 6 కాయలన్నా పోయి ఉంటాయండి. ఇదిగోండి పాలినేషన్ చేయలేదు ఇక్కడ అటువైపుని, ఇదిగోండి ఇక్కడ ఒకటి పోయింది. అసలు 2 బ్యాగుల్లో పెట్టానండి, ఆ 2 బ్యాగుల్లోని ఎన్ని కాయలు పోయాయో. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదిగోండి 3 కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేసాం, కొన్ని చోచో ఒక 6 వచ్చాయి. అలాగే కొన్ని టమాటోస్ హార్వెస్ట్ చేసుకున్నాం. తర్వాత ఇక్కడ చిల్లీస్ పండువి, పచ్చివి, వంకాయలు ఒక 3 రకాలు వచ్చాయి. తర్వాత ఎల్లో చెర్రీ టమోటో ఒక కాకరకాయ వచ్చింది. చూసారు కదా, ఈ హార్వెస్ట్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.